Syerar TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని దొనకొండ మండలానికి చెందిన వైకాపా నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఒంగోలులోని magunta కార్యాలయంలో పార్లమెంటు అభ్యర్థి శ్రీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయులు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి సమక్షంలో దొనకొండ మండల వైకాపా కన్వీనర్ కందుల నారపరెడ్డి, వైఎస్ఆర్సీపీ వైస్ ఎంపీపీ వడ్లమూడి వెంకటేశ్వర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి మాగుంట రాఘవరెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలో చేరిన నేతలు దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ వర్గీయులు కావడం గమనార్హం. కార్యక్రమంలో పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.